నమస్తే, myself Sarasija, welcome to Maitri News. ముందుగా హెడ్లైన్స్. ముగిసిన నవరాత్రి వేడుకలు, చివరి రోజున స్వామివారికి విశేష పూజలు. క్యాన్సర్ క్యాంపునకు విశేష స్పందన, నూట అరవై నాలుగు మందికి నిర్ధారణ పరీక్షలు చేసిన వైద్యులు. వైభవంగా గణేష్ నిమజ్జనోత్సవాలు, ఏర్పాట్లు పరిశీలించిన అధికారులు. ఇక వార్తల్లోని వివరాలు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా పూర్తయ్యాయి. తొమ్మిది రోజుల పాటు నిర్వాహకులు గణనాథునికి అర్చనలు, అభిషేకాలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చివరి రోజు వేడుకల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తుల సౌకర్యార్థం అన్నదానాలు ఏర్పాటు చేశారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడులోని ఎస్సీ కాలనీలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. చివరి రోజు వేడుకల్లో భాగంగా మండపంలో మహిళలు సామూహిక కుంకుమార్చనలు చేశారు. అనంతరం వేద పండితులు మహిళలకు తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాహుల్, కృష్ణ, దినేష్, ఆదిత్య, నితిన్, అభిలాష్, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
ఆసనం సమర్పయామి, వస్త్రయజ్ఞం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి. లక్ష్మీం జాతవేదో ముదాసః శ్రీ మహాలక్ష్మీ ఆవాహయామి. స్యామి.
భూమిం విశ్వతరత్వ ఆత్యదిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదా ఉతానస్యేవానః.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో ఒద్ది ఓబన్న సైన్యం సంఘం ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు గణనాథునికి విశేష పూజలు నిర్వహించి తీరొక్క నైవేద్యాలను సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదమూడేండ్లుగా తమ సంఘం ఆధ్వర్యంలో గణపతిని ప్రతిష్ఠిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైభవంగా నవరాత్రులు నిర్వహించారు. మండల కేంద్రంలోని శ్రీ మార్కండేయ ఆలయంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాలు జరిపించారు. ఈ కార్యక్రమంలో శివాజీ యూత్, చిప్పలపల్లి మార్కండేయ పద్మశాలి సంఘం సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పలు మండపాలలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఎమ్మెల్యే విజయ రమణారావు పలు మండపాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నిర్వాహకులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ కౌన్సిలర్లు, మండపాల నిర్వాహకులు, భక్తులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని షాదీఖానా ఫంక్షన్ హాల్లో హైదరాబాద్కు చెందిన ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాన్సర్ నిర్ధారణ క్యాంపు ఏర్పాటు చేశారు. నామోగ్రామ్ విభాగాన్ని కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి ప్రారంభించగా, నోటి క్యాన్సర్ విభాగాన్ని నాగుల సత్యనారాయణ, గడ్డం నర్సయ్య, చొప్పదండి ప్రకాష్ ప్రారంభించారు. ఇరవై ఐదేండ్లకు పైబడిన మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్, నోటి cancer, cervical cancer detection, mammogram, cervical biopsy పరీక్షలు చేశారు. పలువురికి మందులను పంపిణీ చేశారు. ఈ శిబిరం ద్వారా మొత్తం నూట అరవై నాలుగు మందికి వివిధ రకాల వైద్య పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పెంచలయ్య, డాక్టర్లు తిలక్రాజ్, రజిత, నయీం జహా, లక్ష్మీ ప్రసన్న, సర్వేశ్వర ప్రసాద్ పాల్గొన్నారు.
ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి అయిన ఎంఎన్జే నుండి వారి యొక్క సిబ్బందిని పంపించి ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ముందుగా సరే ఎంతవరకు రావడానికి చాలామంది ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే క్యాన్సర్ నాకు ఉందని చెప్పుకోవడానికి చాలామంది ఇబ్బందిగా ఫీల్ అవుతారు. టెస్ట్లకు రావడానికి కూడా చాలామంది ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు, ఎందుకంటే ఇవాళ చేస్తున్న టెస్ట్లన్నీ కూడా ఒకటి మమోగ్రఫీ, రెండు సర్వైకల్ క్యాన్సర్. కాబట్టి ఇవన్నీ కూడా మహిళలకు సంబంధించినవి. ఇంకోటి ఓరల్ క్యాన్సర్ కూడా ఇవాళ టెస్ట్ చేయడానికి కూడా ఇక్కడ కూడా ఉంది ఇవాళ. కాబట్టి మహిళలు చేసుకున్న దానిలో కొంచెం ఇబ్బంది పాలవుతారు. ఏ కూడా ఇలా ప్రారంభించాలి, అవగాహన కల్పించాలి, ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలి, దాని నుంచి భయాన్ని నుంచి దూరం చేయాలి. కూడా క్యూరబులే, దాన్ని కూడా చేయవచ్చు ఒక నమ్మకాన్ని ప్రజల్లో కల్పించాలి. వాళ్లకు గుండె ధైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ ప్రభుత్వ పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతో వారి యొక్క ఆదేశాల మేరకు మేము కోరిన వెంటనే ఇక్కడ డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు, ఇతర మున్సిపల్ కమిషనర్ గారు కూడా అందరూ కూడా సహకరించి వాళ్ళ మాకు ఈ యొక్క అలాగే షాదీఖానాలో ముస్లిం సోదరులు కూడా అలా కూడా మేము కృతజ్ఞత.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా గణేష్ నిమజ్జనోత్సవాలు ఘనంగా జరిగాయి. తొమ్మిది రోజుల పాటు స్వామివారికి అర్చనలు, అభిషేకాలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చివరి రోజున వివిధ ప్రాంతాలలో నెలకొల్పిన గణనాథులతో వైభవంగా శోభాయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా చిన్న పెద్ద తేడా లేకుండా ఆడిపాడారు. పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకుని వెళ్లి సమీపంలోని చెరువుల్లో విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మానేరు నదీ తీరాన చేపట్టిన నిమజ్జన ఏర్పాట్లను జిల్లా collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan, Congress నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెకే మహేందర్ రెడ్డి పరిశీలించారు. వినాయక మండపాల నిర్వాహకులు నిర్ణీత సమయానికి విగ్రహాలను తరలించడానికి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్ సూచించారు. అధికారులు సూచించిన సౌండ్ బాక్సులు మాత్రమే వినియోగించాలని ఆదేశించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి వేడుకలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Sircilla D S P Chandrasekhar Reddy, municipal commissioner Mirza Fasahat Ali Baig, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో వినాయక నిమజ్జన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు పూజలందుకున్న గణపయ్యను ఊరేగింపుగా తీసుకువెళ్లి చెరువులో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ ముద్దసాని కుమార్, అర్చకులు భద్రయ్య, పంచాక్షరి, భవానీ ప్రసాద్, గంగాధర్ సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీమన్మహాదేవాయ నమః స్వాహా. శుక్లాయ నమః.
దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా.
ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి శ్రేయోః అర్ఘ్యం సమర్పయామి. నమః. నమః. నీరాజన.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి నిమజ్జనానికి తరలించారు. తీరొక్క పువ్వులతో అందంగా అలంకరించిన రథాలపై గణపతిని ఆసీనులు చేసి మహిళల కోలాటం, నృత్యాల మధ్య పురవీధుల గుండా ఊరేగించారు. అనంతరం సమీపంలోని వాగులో వినాయకుడి ప్రతిమలను నిమజ్జనం చేశారు. ఈ వేడుకల్లో కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డి, మౌనిక దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వివిధ మండపాలలో ప్రతిష్ఠించిన మహాగణపతులను ఎమ్మెల్యే విజయ రమణారావు దర్శించుకున్నారు. అనంతరం మండపాల నిర్వాహకులు ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించారు. ప్రజలను ఆయురారోగ్యాలతో ఉండేలా చూడాలని స్వామివారిని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
గణనాథుని దర్శించుకోవడం కోసం రావడం జరిగింది. సోదరులు వైశ్య సంఘం అధ్యక్షులు వరప్రసాద్ గారు, వారితో పాటు మా వైశ్య సోదరులు, వైశ్య సోదరిమణులు మరి నిన్న సాయంత్రం వచ్చేది ఉండే. వాస్తవానికి నాకేంటంటే అనుకోకుండా మా పార్టీ అధ్యక్షుని ప్రమాణ స్వీకారం కాబట్టి అక్కడనే హైదరాబాద్లో లేట్ అయింది బాగా. నేను వచ్చా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. సరే నైట్ అయితే బాగుండదులే అని చెప్పి రాలేకపోయినాం. మరి మీరు ఏదైతే గత తొమ్మిది రోజుల నుండి నిష్ఠతో నిజాయితీతో పూజ కార్యక్రమాన్ని మీరంతా చేయడం, మీరు చేసినటువంటి ఆ పూజా కార్యక్రమాలతోని ఆ విఘ్నేశ్వర మహారాజు మీతో పాటు మన పెద్దపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా మంచి చేసే విధంగా, మంచి జరిగే విధంగా దీవించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో వినాయక నిమజ్జన వేడుకలు వైభవంగా నిర్వహించారు. పాఠశాలలో ప్రతిష్ఠించిన వినాయకుడు తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్నాడు. చివరి రోజున విద్యార్థులు కోలాటం, నృత్యాలతో ఊరేగింపుగా వెళ్లి పోయిరా గణపయ్య అంటూ స్థానిక చెరువులో నిమజ్జనం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో వినాయక నిమజ్జన వేడుకలు అంబరాన్నంటాయి. పట్టణంలోని వాగ్దేవి హైస్కూల్లో తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుణ్ణి ఊరేగింపుగా తీసుకుని వెళ్లి రాజన్న గుడి చెరువులో నిమజ్జనం చేశారు. ఈ వేడుకల్లో డైరెక్టర్లు పరశురాములు, శ్రీనివాస్, రామకృష్ణ, శ్రీనివాసాచారి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈనాటి నిమజ్జన కార్యక్రమానికి మా పాఠశాల నుండి నాలుగవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. దిగ్విజయంగా ప్రథమంగా ద్వితీయ, తృతీయ, ఈ చతుర్థిలో వినాయక నిమజ్జనాన్ని చేసుకోవడం జరుగుతుంది. మా పాఠశాల నుండి ఈరోజు పిల్లలు కూడా పార్వతీ పరమేశ్వరులు గాను వినాయకులు గాను వేషధారణ ధరించి అద్భుతమైన నృత్య కార్యక్రమం కూడా చేపట్టాము. ఇందుకు మాకు తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, శ్రేయోభిలాషులు, మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము వినాయకుని నవరాత్రులు పెట్టుకుని వేద పండితులతోటి పూజించి మంచి విద్యార్థులకు మంచి విద్య రావాలని, మంచి శ్రేయస్సు కలగాలని, తల్లిదండ్రులకు యాజమాన్యానికి విద్య, బుద్ధి, ధనము అన్నీ కలగాలని మేము.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగిలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జన వేడుకలు నిర్వహించారు. పాఠశాలలో నెలకొల్పిన గణపతిని ఆటపాటల మధ్య ఊరేగింపుగా తీసుకువెళ్లి నిమజ్జనం చేశారు.
వేములవాడ రాజన్న ఆలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. నాగిరెడ్డి మండపంలో ప్రతిష్ఠించిన గణపతికి తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు నిర్వహించారు. చివరి రోజున ప్రత్యేక పూజల అనంతరం పెద్ద సేవ వాహనంపై ఆసీనులను గావించి పురవీధుల్లో ఊరేగించారు. అనంతరం ఆలయ ధర్మగుండంలో నిమజ్జనం చేశారు.
దీపం దర్శయామి.
వేములవాడలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ప్రతిష్ఠించిన వినాయకునికి వైభవంగా శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం గుడి చెరువులో నిమజ్జనం చేశారు. శోభాయాత్రలో భాగంగా విద్యార్థులు సాంప్రదాయ వస్త్రాలను ధరించి భక్తి గీతాలకు నృత్యాలు చేయడం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ సన్నిధి వెంకటకృష్ణ, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గణపతిని ప్రతి సంవత్సరం మా పాఠశాలలో అనగా కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ప్రతి సంవత్సరము ప్రతిష్టాపిస్తాము. దీనివల్ల మా స్కూల్లో ఉన్న పిల్లల కుటుంబాలకైనా, వేములవాడ లోకల్లో ఉన్న పేరెంట్స్కైనా కష్టాలు అనేవి తీరాలని ప్రతి సంవత్సరం మేము ఈ గణపతిని ప్రతిష్టాపించి కోరుకోవడం జరుగుతుంది.
వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలో గణేష్ నిమజ్జన వేడుకలు జరిగాయి. గ్రామంలో ప్రతిష్ఠించిన ఎనిమిది గణపతులను ఆటపాటలతో ఊరేగింపుగా తీసుకుని వెళ్లి చెరువులో నిమజ్జనం చేశారు.
ఆటలతోని ఆడుకుంటా పాడుకుంటా ఎట్లా బయలుదేరి వస్తున్నాడంటే.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ గణేష్ నిమజ్జన ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు అందుకున్న గణనాథులను ఊరేగింపుగా తీసుకుని వెళ్లి చెరువులో నిమజ్జనం చేశారు. అంతకుముందు చెరువు వద్ద చేపట్టిన ఏర్పాట్లను మున్సిపల్ అధికారులు పరిశీలించారు.
వెయిట్ వెయిట్ ఈతలను బొమ్మను ఈత.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో గణేష్ నిమజ్జనోత్సవాన్ని నిర్వహించారు. బజరంగ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి సుందరంగా అలంకరించిన వాహనంపైన ఆసీనులను గావించి ఊరేగించారు. అనంతరం మండల కేంద్రంలోని చెరువులో నిమజ్జనం చేశారు. ఎస్ఐ పృథ్వీధర్ గౌడ్ ఆధ్వర్యంలో చెరువు వద్ద బందోబస్తు ఏర్పాట్లు చేశారు. గణేష్ నిమజ్జనోత్సవాలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి సూచించారు. ధర్మపురిలోని గోదావరి తీరంలో చేపట్టిన నిమజ్జన ఏర్పాట్లు సిబ్బందితో కలిసి సీఐ పరిశీలించారు. ఈ సందర్భంగా గోదావరి తీరంలో లైటింగ్, రోడ్ మ్యాప్లను పరిశీలించారు. వాహనాలు వెళ్లే ప్రాంతాల్లో ముందు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గోదావరిలో నీటి మట్టం ఎక్కువ ఉన్నందున గజ ఈతగాళ్లు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. ధర్మపురితో పాటు రాయపట్నం వద్ద నిమజ్జనానికి అవసరమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఎలాంటి అడ్డంకులు లేకుండా శోభయాత్ర సాగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఆయన వెంట Dharmapuri S I Mahesh, Buggaram S I Sridhar Reddy, Velgatur S I Umasagar పాల్గొన్నారు.
నిమజ్జనము సో సుమారుగా రెండు వందల నలభై విగ్రహాలు మనకు ధర్మపురి పట్టణంలోని ఈ పుష్కర్ ఘాట్లో నిమజ్జనము చేయడం జరుగుతుంది. ఇందుకు గాను గౌరవ జగిత్యాల ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా సర్కిల్ ఎస్ఐస్తో పాటు మా సర్కిల్ స్టాఫ్, అదేవిధంగా ఎస్సిటిఎస్ కానిస్టేబుల్స్ అంటే ట్రైనీ కానిస్టేబుల్స్ కూడా ఇట్టి బందోబస్తుకు రావడం జరుగుతుంది. ఇక్కడ పుష్కర్ ఘాట్ నందు, తర్వాత మన రాయపట్నం బ్రిడ్జ్ దగ్గర కూడా అక్కడ కూడా నిమజ్జనం ప్లేస్ ఉంది కాబట్టి అక్కడ కూడా పెట్టడం బందోబస్తు పెట్టడం జరుగుతుంది. నేను ధర్మపురి పట్టణ ప్రజలకు కోరుకునేది ఏంటంటే, ఈ తొమ్మిది నవరాత్రులు ఎంత ప్రశాంతంగా మనము జరుపుకున్నామో అది అందరూ నియమ నిష్టలతో భక్తిభావంతో మన నిమజ్జనం అనేది కంప్లీట్ చేసుకోవాలి. బాగా తాగి న్యూసెన్స్ చేసిన వాళ్ళను కూడా మీరు పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళను పక్కన తీసుకొని పోయి ఎలాంటి న్యూసెన్స్ కాకుండా, ఎలాంటి గొడవలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎవరైనా అల్లర్లు సృష్టించినా లేకుంటే ఎవరైనా గొడవపడినా చట్టము చట్ట ప్రకారము చర్యలు తీసుకోబడింది.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రముఖ సినీ హాస్య నటుడు తాగుబోతు రమేష్ దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వారిని ఆశీర్వదించగా ఆలయ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రమేష్ ను శేష వస్త్రంతో సత్కరించి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం రమేష్ మీడియాతో మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తాను ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినవాడినని, గతంలో కూడా పలుమార్లు స్వామివారిని దర్శించుకున్నట్టు తెలిపారు.
అయమేందే ముక్కోలయంబ వచనం వక్షే శృణు సుఖకామో ఇతి సతతం స్వప్నే దృష్టం సకలం హి మృష జాగ్రతి చ స్మర తద్వదితి. చేసినటువంటి చరిత్రల దాకా చదివించమని ప్రార్థించండి. మర్చిపోయే ఉపయోగాన్ని పొందండి, సమస్యల పట్ల విజయాన్ని పొందండి. యమధర్మరాజు తదనంతరం లోకల్ కౌంటర్లో అన్నదాన విరాళాలు సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసి.
నమస్కారం అండి. నేను మీ తాగుబోతు రమేష్. నాది అందరికీ తెలుసు కరీంనగర్ గోదావరిఖని, అంటే అప్పుడు Karimnagar District, ఇప్పుడు మన పెద్దపల్లి డిస్టిక్ గోదావరిఖని నాది. నేనే కమెడియన్గా పేరు వచ్చే టైంలో వచ్చాను ఇక్కడికి. అప్పుడు దేవుడి దయతో అంతా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చాను. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలా మీరు కమెడియన్గా నన్ను ఇంకా ప్రోత్సహిస్తే ఇంకా మంచి పొజిషన్కి వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ thank అంటే మరి దేవుని దగ్గర తాగేస్తే బాగోదు కదా అట్లా. Thank you. అది కాదు దేవుడికి, అది దేవుడికి నాకే తెలుసు.
మిడ్మానేరు జలాశయంలో నీటి మట్టం పెరగడంతో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలోని ఓ ఇంటి ముందు వరకు నీరు వచ్చి చేరింది. మిడ్మానేరు ఆర్ఎండ్బి సంకెపల్లి పాత గ్రామంలోకి నిన్న రాత్రి డ్యాం నీటిని విడుదల చేయగా ఆ నీరు సంకెపల్లి గ్రామంలోని ఓ ఇంటి పరిసర ప్రాంతాలను చుట్టివేసింది. ఈ సందర్భంగా నిర్వాసితులు మాట్లాడుతూ గతంలో తమ ఊరును ముంపు గ్రామంగా ప్రకటించి ఇండ్ల పట్టాలు అందజేశారని గుర్తు చేశారు. ఇప్పటి వరకు తమకు పరిహారం అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి తమకు నష్ట పరిహారం వచ్చేలా చూడాలని కోరారు. కాగా విషయం తెలుసుకున్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు పరశురాములు ఆ కుటుంబ సభ్యులకు గ్రామ పంచాయతీ భవనంలో పునరావాసం కల్పించారు. సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లి బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామన్నారు.
రాక ఇట్లా వేరే ఇల్లు కట్టుకున్నా కానీ రాలేదు. మేము అడవిలోనే ఉంటున్నట్టుగా ఉన్నాము. మాకు ఇంట్లో వెళ్ళటానికి కూడా బాధ. ఇప్పుడు ఏడ ఏ ఇంట్లో ఏ ఇంటి పూట పోయి ఉండు అని బాధపడుతున్నాం. మాకు వెళ్ళటానికి కూడా నీళ్ళు పోయేదాకా వచ్చినా కానీ అట్లనే ఉన్నాం. ఇప్పుడు ఇక వెళ్ళమని అంటే ఇప్పుడు పైసలు లేకపోయి మేము ఏడ ఉందో పరిస్థితి మంచిగా లేదు. మీకు దయచేసి మాకు డబ్బులు వచ్చేటట్టు చెయ్యరు అంతే.
మా ఎమ్మెల్యే గారు కొంచెం ఈ సమస్యను కొంచెం ఇక్కడ అధికారులను పంపించాను కానీ కొంచెం మేము చెప్పేది నిజమా, బుర్రా గంగారాం చెప్పేది నిజమా తెలుసుకొని మా తప్పుంటే మమ్మల్ని శిక్షించండి, వాళ్ళ తప్పుంటే వాళ్ళ శిక్షించండి. కానీ అధికారులు మా మాకు మాకు చెక్కు ఇవ్వకుండా ఎన్నిసార్లు అంటే కొన్నిసార్లు ఇస్తున్నాం. ఇప్పుడు మేము అందరం ఈరోజు వాటర్ వాటర్ ఫుల్ రావడం వల్ల మాకు పునరావాస కేంద్రానికి ఇక్కడ కంప్లీట్గా నైట్ కూడా లైట్లు లైట్ కూడా ఉండలేవు.
ఇవ్వడానికి అంతగానే ఉన్నాం, నీళ్ళు రాలేదు.
ఒక్క
ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, పరిస్థితి మంచిగా లేదు. ఇప్పుడు మేము ఏమి.
రెండు వందల ఇండ్లు వెళ్ళిపోతే ఒక మేమే ఉన్నాం ఇక్కడ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల కేంద్రంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా ప్రధాన కూడలి వద్ద ప్రతిష్ఠించిన గణపతి వద్ద కళాకారులు చిరుతల రామాయణం నాటకాన్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
స్వప్నము తమ్ములట తమ్ములట జ్యేష్ఠులట, రాములట రాములట, రాజులట నలుగురు, రాములట నలుగురట, దశరథ రాజునకు
ఆశ్రితానందని యథా దేవా
పాచుతానంతని
కశ్యపాశ్రితానందని.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామానికి చెందిన గాడిచెర్ల రాజయ్య అనారోగ్యంతో మృతి చెందగా వారికి సామాజిక కార్యకర్త చిట్టినేని మాధవి వెంకటేశ్వరరావు విద్యాసాగర్ ఆధ్వర్యంలో ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆ మొత్తాన్ని చిప్పలపల్లి గ్రామస్తులు బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ A M C vice chairman Kommeta Rajamallu, single window director Gadicherla Ramachandram, మాజీ విద్యా కమిటీ చైర్మన్ సిరివేరి స్వామి, కొమ్మెట శ్రీనివాస్, బొమ్మ దేవరాజు, పడికే శంకర్ పాల్గొన్నారు.
గాడిచాల రాజయ్య గారు నిరుపేద అయినటువంటి ఆయన మరణించడం జరిగింది. వారి వారు బాగా నిరుపేద, ఆయనకు ఒక్క సుతే ఉన్నాడు. ఆయన సుతే జర వికలాంగుడు వికలాంగుడు ఆయన మంచిగా ఉండడు. ఆయన గురించి మేము గూడెం గూడెం గ్రామానికి చెందిన చిట్నేని మాధవి వెంకటేశ్వరరావు గారికి వారి ఇంటి యొక్క పరిస్థితి తెలపగానే మరియు విద్యాసాగరరావు గారికి తెలపగానే వారు దయతో కలిసి ఒక ఐదు వేల రూపాయలు వారికి అలా ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారు.
గత తొమ్మిది రోజుల కిందము క్రితము గాడిచర్ల రాజా అని కొంచెం అనారోగ్యంతో బాధపడి చనిపోవడం జరిగింది. ఆయన కొన్ని రోజులుగా మానసిక గురికి బాగా ఇబ్బంది పడడం జరిగింది. మరియు తొమ్మిది రోజుల కింద అతను చనిపోవడం జరిగింది. అదేవిధంగా మొన్న మన కొమట రాయమల్లు గారు వచ్చి పరమ వాళ్ళ కొడుకు నవీన్ను పరామర్శించి మరి మన గూడెం గ్రామానికి చెందిన వారు ఇలా తొమ్మిదో రోజుకు ఒక క్వింటల్ బియ్యానికి సరిపడా ఐదు వేల రూపాయల డబ్బులు మరి మన చిప్పలపల్లి గ్రామంలో రాయమల్లు కానీ, స్వామి కానీ, మన దేవరాజు, పడిగే శ్రీను, పడిగే దేవయ్య గారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో మిలాదున్నబీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్లు, బిస్కెట్లను పంపిణీ చేశారు. అంతకుముందు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, నాయకులు, యువకులు పాల్గొన్నారు.
దైవ ప్రవక్త హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లాహ్ సల్లం జన్మదినం సందర్భంగా సుల్తానాబాద్ పట్టణంలోని జామే మస్జిద్, ఆలంగీర్ మస్జిద్, దర్గా కమిటీ మరియు ఖబ్రస్తాన్ కమిటీ సమస్త కమిటీలతో పాటు స్థానిక ముస్లిం సోదరులు, యువకులు అందరూ ఉత్సాహంగా దైవ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ అయి ఉన్న రోగులకు పండ్లు, పర పలహారాలు అందజేయడం అందజేయడం జరిగింది. ఈరోజు సమస్త మానవాళికి ఒక మార్గదర్శకం చూపెట్టిన మహో మహోన్నతకారి అంతిమ ప్రవక్త హజరత్ దైవ దైవ ప్రవక్త హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లం సున్నత్లను మరియు వారి ఆచరణను మనం అమల్లో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు సమాజంలో మహిళలపై అలాగే అనేక దుష్ దుష్కార్యాలు జరుగుతున్నాయి. వారందరూ కూడా అలాంటి చెడు కార్యక్రమాలకు దైవ ప్రవక్త కఠినమైన శిక్ష అమలు చేశారు తన జీవిత కాలంలో. ఖురాన్ సూక్తులు కూడా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ముగిసిన నవరాత్రి వేడుకలు, చివరి రోజున స్వామివారికి విశేష పూజలు. క్యాన్సర్ క్యాంపునకు విశేష స్పందన, నూట అరవై నాలుగు మందికి నిర్ధారణ పరీక్షలు చేసిన వైద్యులు. వైభవంగా గణేష్ నిమజ్జనోత్సవాలు, ఏర్పాట్లు పరిశీలించిన అధికారులు. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరిన్ని తాజా వార్తలతో మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. మేము లోకల్, మాడ్డా కరీంనగర్. Sign out Sarasija.